మండల ప్రజలకు ఈ జరిగిన అటువంటి పోలింగ్ తర్వాత మరియు రానున్న ఎలక్షన్ కౌంటింగ్ సందర్భంగా తెలియజేయడం ఏమనగా ఎవరు కూడా ఎక్కడా కూడా ఎటువంటి గొడవలకు పాల్పడకుండా ఉండాలని తర్వాత ఎవరైనా గొడవలకు పాల్పడినట్లయితే వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది అటువంటి వారిపైన నాన్ అవైలబుల్ కేసెస్ రిజిస్టర్ చేసి వాళ్ళను రిమాండ్ పంపించడం జరుగుతుంది వారిపైన రౌడ్ సీట్స్ కూడా ఓపెన్ చేసి అవసరమైతే గ్రామ పరిష్కరణ కూడా ఖచ్చితంగా చేస్తాము కాబట్టి అందరూ సహకరించి ఎవరు కూడా ఎటువంటి గొడవలు పాల్పడకుండా ఉండాలని చెప్పేసి డిపార్ట్మెంట్ నుంచి కోరుతున్నాము అలాగే ఎవరైనా ఈ సోషల్ మీడియాలో రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేసి అసత్య ప్రచారాలు చేసినట్లయితే కనుక వారిపైన కూడా ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది మనం ఎవ్వరూ కూడా ఎటువంటి పరిస్థితులలో అటువంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయకూడదని ఏదైనా సమాచారం అటువంటి సమాచారం వచ్చిన పోలీసు వారిని సంప్రదించి అది వాస్తవమా కాదని తెలుసుకొని తర్వాత దానిని నిరూపించుకోవాల్సిందిగా డిపార్ట్మెంట్ ద్వారా తరఫు కోరుతున్నాము థ్యాంక్ యూ